హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసి వారికి బాలాపూర్లో నాలుగు వేల డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నారండి. ఈ జిహెచ్ఎంసి పరిధిలో ఉన్న బాలాపూర్ బడంగపేట మున్సిపాలిటీలో కుర్మల్గూడ వార్డులో నాలుగు వేల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కట్టారండి. వాటిని రెడీ చేస్తున్నారు. ఈ జిహెచ్ఎంసి లబ్ధిదారులకు ఇవ్వడం కోసమే బాలాపూర్లో ఉన్న ఈ నాలుగు వేల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే సిద్ధం చేస్తున్నారంటండి. హెచ్వైడి బాలాపూరు బడంగపేట అండి మున్సిపాలిటీ, కుర్మల్గూడ వార్డ్ అండి. ఇది నాలుగు వేల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇక్కడ రెడీ అయిపోయినాయి, ఇవ్వడానికి సిద్ధంగా ఉంచారండి ఇక్కడ. అందుకని అక్కడ ఆ పరిసర ప్రాంతాలంతా కూడా శుభ్రం చేస్తున్నారు. నిన్న ఒక వీడియో ద్వారా నేను తెలియచేశాను కదా అండి, ఒక బ్రదర్ అయితే వీడియో పెట్టారని చెప్పాను కదా, ఆ ఏరియా ఫుల్ డీటెయిల్స్ అయితే పంపించారు. హెచ్వైడిలో బాలాపూర్ బడంగపేటలో బడంగపేట మున్సిపాలిటీలో కుర్మల్గూడ వార్డులో నాలుగు వేల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కట్టారంటండి. అక్కడ పంపిణీకి సిద్ధం చేస్తున్నారంటే చాలా ఫాస్ట్గా అయితే పనులు సాగుతున్నాయి అని చెప్పేసి అని ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు మనకి. ఇప్పుడు మీకు కూడా చూపిస్తున్నాను కదా, ఎన్ని బ్లాక్స్ అక్కడ నిర్మించారనేది కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ చాలా ఫాస్ట్గా అయితే అక్కడ వర్కులు చేస్తున్నారు, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు అక్కడ నాలుగు వేల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కట్టారంటండి. ఇవి జిహెచ్ఎంసి పరిధిలో ఉండే వాళ్ళకే పంపిణీ చేయడం కోసం సిద్ధం చేస్తున్నారంట. అక్కడ చుట్టుపక్కల ఖాళీ ప్లేస్లో మొక్కలు అవి ఉంటాయి కదా అండి, వాటిని శుభ్రం కూడా చేస్తున్నారు. చాలా ఫాస్ట్గా అయితే ఈ పనులు సాగుతున్నాయి సిస్టర్ అని చెప్పారు అక్కడ బ్రదర్ అయితే. మళ్ళీ ఒకసారి చూపిస్తానండి మీకు ఆ వీడియో. అంటే చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు తెలియడం కోసం మళ్ళీ ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. చాలామంది కొత్త వాళ్ళు కూడా అడుగుతున్నారు, మళ్ళీ చూడండి ఈ వీడియో. చాలామంది అడిగారండి ఎక్కడ ఇది లొకేషన్ అనేది అడుగుతున్నారు, ఎక్కడ అడ్రస్ అనేది అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇది వచ్చేసరికి జిహెచ్ఎంసి పరిధిలో ఉన్న బాలాపూర్ బడంగపేట మున్సిపాలిటీలో కుర్మల్గూడ వార్డు అండి ఇది. అక్కడ నాలుగు వేల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఈ జిహెచ్ఎంసి పరిధిలో ఉండే వాళ్ళకి ఇవ్వడానికి కోసం సిద్ధం చేస్తున్నారండి. సో ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా ఫుల్ వీడియో మనకి బ్రదర్ పంపిస్తానన్నారండి. ఆ వివరాలు కూడా రాగానే మీకు తప్పకుండా మీకు సెండ్ చేస్తాను వీడియో ద్వారా. సో ఇదండి ఈరోజు వీడియో. చాలామంది అడ్రస్ పెట్టమంటున్నారు, అందుకనే అడ్రస్తో సహా మెన్షన్ చేస్తున్నాను అండి. లొకేషన్ కూడా అడుగుతున్నారు కాబట్టి.
జిహెచ్ఎంసీలో ఉండే లబ్ధిదారులందరూ కూడా రెడీగా ఉండండి. ఎల్ టూ లబ్ధిదారుల వరకే ఈ ఫ్లాట్స్ పంపిణీ చేస్తారు. ఎల్ టూ లబ్ధిదారులు అయితే రెడీగా ఉండండి. నాలుగు వేల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇక్కడ రెడీ చేస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయడం కోసమే దాదాపుగా ఒక టెన్ డేస్ నుంచి చాలా ఫాస్ట్గా అయితే పనులు స్టార్ట్ చేశారంట. ఇక్కడ చుట్టుపక్కలంతా కూడా మొక్కలన్నీ క్లీన్ చేస్తున్నారంట. సో ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో జీహెచ్ఎంసీలో వాళ్ళు వాళ్ళైతే అలర్ట్గా ఉండండి. మీకు ఎప్పుడైనా కబురు రావచ్చు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి. సో ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ వీడియోలు తప్పకుండా మీకోసం అందిస్తాను. Thank you.